Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఎన్నో కుటుంబాలను గట్టెక్కించిన ఏడు శనివారాల వ్రతం అండి. నేనైతే ఈ ఏడు శనివారాల వ్రతం రెండో సంవత్సరం అయితే చేసుకున్నానండి. ఫస్ట్ సంవత్సరం నేను చేసుకునేటప్పుడు నా కోరిక అయితే నెరవేరింది. ఫస్ట్ సంవత్సరం చేసుకునేటప్పుడు అయితే సింపుల్గా చేసుకున్నానండి. అయినా సరే నాకైతే నాకు వచ్చినట్టు నాకు తెలిసినట్టు అప్పుడైతే చేసుకున్నాను. కానీ అప్పుడు కూడా నా కోరిక నెరవేరిందండి. ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఫస్ట్ వారం చేసుకున్నానండి ఏడు శనివారాల వ్రతం అయితే. మన కార్తీక మాసం అంటే పర్వదినాలు కదండి, అలాంటప్పుడు మనం ఈ ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసుకున్నామంటే చాలా మంచిది. చాలామంది చేశారండి, చాలా పెద్ద పెద్ద వాళ్ళు, గురువులు వీళ్ళందరూ చెప్తూనే ఉంటారు ఏడు శనివారాల వ్రతం చేసుకుంటే మనకు చాలా మంచిది. మన కోరిన కోరిక మట్టుగా 7 వారాల్లోపు అయితే కంపల్సరిగా తీరుతుందండి. ఎందుకంటే నేను ఫస్ట్ చేసేటప్పుడు నా కోరిక అయితే నెరవేరింది. మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేనైతే ఎలా చేసుకున్నాను అనేది మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. నేను మొదటి వారం అయితే చేసుకున్నాను. మనం ఏడు శనివారాలు వ్రతం స్టార్ట్ చేసేటప్పుడు తెల్లవారుజామున చేసామంటే చాలా మంచిదండి. ఇంకా కార్తీక మాసంలో స్టార్ట్ చేసుకుంటే ఇంకా మంచిది. ఇంకా ఈ వారంకి ఇంకా ఈ శనివారంకి అయితే మనకి కార్తీక మాసం ఉంది కాబట్టి ఎవరైనా స్టార్ట్ చేస్తారు కదా అని చెప్పి నేనైతే వీడియో షేర్ చేశాను. ఇంకా మనమైతే ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంచుకోవాలండి. అలాగే ముందు మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ నోము చేసినా సరే ఇంట్లో ఫస్ట్ దీపారాధన అయితే చేసుకోవాలండి. అలాగే వాకిలు కడిగి ముగ్గులు పెట్టుకొని తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని ఇంట్లో అయితే దీపం పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నువ్వులండి. నేను ఫస్ట్ టైం పూజ చేసేటప్పుడు అయితే ఈ నువ్వుల లడ్డు కూడా నేను పెట్టలేదండి ఫస్ట్ సంవత్సరం చేసేటప్పుడు అయితే. ఇప్పుడైతే చాలామంది చెప్తున్నారు కదా అని చెప్పి నేనైతే నువ్వుల లడ్డు తయారు చేశానండి. ఇంకా నల్ల నువ్వులు అయితే చాలా మంచిదంట. 7 లడ్డూలు అయితే తయారు చేసుకోవాలండి. స్వామివారికి అయితే 7 అనేది చాలా ఇష్టం కదా, అందుకోసం అయితే 7 అయితే నువ్వుల లడ్డూలు అయితే 7 పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేను చలిమిడికి అయితే కలుపుకుంటున్నానండి. ఈ 7 శనివారాల వ్రతంకి అయితే మనం పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. ఫస్ట్ వచ్చేసి నేను చలిమిడికి అయితే కలుపుకుంటున్నాను. చలిమిడికి కొంచెం వరిపిండి తీసుకొని కొంచెం బెల్లం పౌడరు వేసుకొని వాటర్ వేసుకొని చలిమిడి అయితే కలుపుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి పిండి దీపాలు కూడా నేను తయారు చేసుకున్నానండి. ఇంకా పిండి దీపాలు ఏంటంటే 7 పెట్టుకోవచ్చు. 7 పెట్టుకొని రెండు రెండు ఒత్తులు చొప్పున 7 పెట్టుకోవచ్చు. మీకు 7 చేసుకోలేము అనేటప్పుడు ఏంటంటే ఒక 2 పిండి ప్రమిదలు తీసుకొని 7 7 ఒత్తులు చొప్పున వేసుకొనైనా దీపారాధన చేసుకోవచ్చు. లేదనుకుంటే ఇలా కాదు అనుకుంటే 7 పిండి దీపాలు తీసుకొని 2 2 ఒత్తులు చొప్పున వేసుకొని మనం అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే పిండి ప్రమిదల కోసం అయితే ఆవు పాలు అలాగే అరటిపండు కొంచెం బెల్లము వేసి కలుపుకున్నానండి. ఇంకా నెయ్యి కూడా వేసుకుంటే చాలా మంచిది. కొంచెం నెయ్యి అనేది వేసుకున్నామంటే చాలా మంచిది. ఇక్కడ ఆవు పాలు అనేది వేసుకొని నేనైతే పిండి ప్రమిదల కోసం అయితే కలుపుతున్నాను. 7 పిండి ప్రమిదలు చేసుకొని పెట్టుకుంటే చాలా మంచిదండి. ప్రతి వారం 7 7 చొప్పునైనా పెట్టుకోండి, లేదంటే 2 పిండి ప్రమిదలు తీసుకొని 7 7 ఒత్తులు అయితే అప్పుడు 7 ఒత్తులు వేసుకోండి. ఇప్పుడైతే మట్టుగా 7 ప్రమిదలు పెట్టుకుంటే ఈ 2 2 చొప్పున 7 పిండి ప్రమిదల్లో కూడా 2 2 ఒత్తులు చొప్పున కూడా పెట్టుకొని వెలిగించుకోండి, చాలా మంచిది. మీకైతే నెక్స్ట్ వీడియోలోనైతే చెప్తానండి నా కోరిక ఏమనేది, ఏం నెరవేరింది, ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అనేది కూడా షేర్ చేస్తానండి. ఇంకా అప్పుడైతే నేనైతే నాకు తెలిసి తెలియక ఎలా చేశానో కూడా నాకు తెలియదు. ఎందుకంటే వారానికి ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి. వారంకి ఒకసారి నేనైతే పూజ అయితే చేసుకునేదాన్ని. చేసుకొని ఏంటంటే రెండేసి పిండి ప్రమిదలు పెట్టి పూజ అయితే చేసుకునేదాన్ని అండి. వచ్చి రానట్టు అయితే చేశాను. కానీ అప్పుడు కూడా నా కోరిక నెరవేరిందండి. చాలా కుటుంబాలు అయితే ఈ పూజ అనేది చేసుకున్న తర్వాత వాళ్ళ కోరికలు అయితే నెరవేరాయి. యూట్యూబ్లో చూడండి, చాలామంది చేశారు 7 శనివారాల వ్రతము. ఇప్పటికే చాలామందికి తెలిసి అయితే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం అయితే నేనైతే వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా సప్త శనివారాల వ్రతం అని అంటారండి ఈ వ్రతాన్ని అయితే. ఇంకా ఇక్కడ మనం పిండి ప్రమిదలు చేసుకుంటున్నాం కదా, ఈ పిండి ప్రమిదలకి ఏంటంటే గోవిందనామాలు దిద్దుకుంటే చాలా మంచిదండి. ఇలా గోవిందనామాలు దిద్దుకుంటే ఇంకా నాకైతే వచ్చింది, నాకు వచ్చినట్టు నేనైతే చేస్తున్నానండి. ఇంకా చాలామంది అయితే పిండి ప్రమిదలకి ఎంత బాగా గోవిందనామాలు పెడతారో, నాకైతే ఇలాగే వచ్చు కాబట్టి ఇలా చేస్తున్నానండి. ఇంకా మనము 7 పిండి ప్రమిదలకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. వెంకటేశ్వర స్వామి ఏంటంటే అలంకార ప్రియుడు కాబట్టి మనం ఎంత అలంకారం చేస్తే అంత మంచిదండి, అంత బాగుంటుంది. ఇంకా ఆ రోజైతే మనం మాంసాహారం తినకూడదండి, కిందన పడుకుంటే చాలా మంచిది. ఇంకా ఇక్కడ వచ్చేసి పీటను కూడా రెడీ చేస్తున్నాను. ఎంత అలంకారం చేస్తే అంత మంచిదండి. మనం ఆ రోజైతే ఉపవాసం చేయాల్సిన పని లేదు. మీరు ఉండాలి ఉండగలము అనుకుంటే ఉపవాసం ఉండండి, లేదు ఉండలేము అనుకుంటే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పళ్ళు కానీ లేదా టిఫిన్ కానీ చెయ్యొచ్చండి. ఒంటిపూట భోజనం చెయ్యొచ్చు. ఇంకా కిందనైతే పడుకోవాలి వ్రతం చేసేటప్పుడైతే అని ఇప్పుడైతే పెద్దలు చెప్తున్నారు. నేను ఒకప్పుడు అప్పుడు చేసేటప్పుడు అయితే మామూలుగానే మధ్యాహ్నం వరకు పూజ చేసి సాయంత్రం అయితే పూజ అనేది మళ్ళీ దీపం పెట్టి పూజ అనేది పిండి ప్రమిదలు అవన్నీ తీసేసేదాన్నండి. కానీ ఇప్పుడైతే ఈ సంవత్సరం నేను చేసేటప్పుడు ఈ మొదటి వారంలో నేనైతే సాయంత్రం కూడా దీపారాధన అయితే చేసుకున్నానండి. మనం పెట్టే పిండి ప్రమిదలను తీసేసి మామూలు మన ఇంట్లో కుందులు ఉంటాయి కదా, వాటిలోనైతే మీరు ఎన్ని ఒత్తులు వేసుకుంటే అన్ని ఒత్తులు వేసుకొని దీపారాధన అయితే చేసుకోవాలి. ఇంకా మనం ఎంత బాగా అలంకరణ చేసుకుంటే అంత మంచిదండి. ఇక్కడైతే నేనైతే పీటకైతే శుభ్రంగా పద్మాముగ్గు, అష్టతల పద్మాముగ్గు వేసుకొని ఇలాగైతే నేను రెడీ చేసుకున్నానండి. ఇంకా ముఖ్యంగా మనము వెంకటేశ్వర స్వామికి అయితే 7 అనేది చాలా ఇష్టం అండి. ఏమి పెట్టినా 7 అనే సంఖ్యలో పెడితే చాలా మంచిది. మనం ఏంటంటే ప్రతి శనివారం 7 నువ్వులుండలు, అలాగే అరటిపళ్ళు పెట్టినా 7 లెక్క, ఊదొత్తులు వెలిగించిన 7 లెక్క పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మంచిది. ఇంకా 8వ వారం కూడా వడ్డీగా చేసుకోవాలి. వడ్డీ చేసుకుంటే ఆ స్వామివారికి వడ్డీ అంటే ఇష్టం కాబట్టి వడ్డీ కూడా తీర్చుకోవాలండి. ఇంకా నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా కొత్తగా చేసుకున్న వాళ్ళైతే కామెంట్ అయితే అడగండి, నేనైతే కామెంట్ చేస్తాను. నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. ఎందుకంటే మనకు వచ్చిన విధంగా మనకు తెలిసిన విధంగా చేసుకోవచ్చు. చాలా వరకు ఏంటంటే చాలామంది భయం అయితే పడిపోతారండి. పూజలు అంటే అమ్మో ఏదో ఎక్కువ చెయ్యాలేమో అనుకుంటారు. అలా కాకుండా మనకు నచ్చిన విధంగా మనకి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చండి. సింపుల్గా చేసుకున్న ఆ దేవుడికి ఏమీ కోపం రాదండి. మనకు ఉన్నంతలో మనం చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ పీట అనేది రెడీ చేసుకొని పీట పైన జాకెట్ ముక్క అయితే ఎరుపు కలర్ కానీ పసుపు కలర్ కానీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం అనేది వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత స్వామివారిని అయితే అక్కడ పెట్టాలి. అలాగే వెంకటేశ్వర స్వామి అమ్మవారు కలిపి ఉన్న ఫోటో అయితే పెట్టుకోవాలండి. ఆ ఫోటో లేకపోతే అమ్మవారిని కూడా వేరేగా అయితే పెట్టుకోవాలి. ఇద్దరు ఉన్న ఫోటో అయితే పెట్టుకోవాలండి. సింగిల్గా స్వామివారు ఉన్న ఫోటో అయితే పెట్టకూడదు, అమ్మవారు ఉన్న ఫోటో కూడా పెట్టుకోవాలి. ఇంకా ఈ పూజకి ముఖ్యంగా పెట్టాల్సింది ఏంటంటే తులసి మాల అండి. తులసి మాల కానీ తులసి ఒక కొమ్మున్నా చాలండి మీ దగ్గర అయితే పెట్టుకొని అయితే పూజ చేయాలి. కంపల్సరీగా తులసి అనేది ఈ పూజలో అయితే ఉండాలండి. ఇంకా మనము ఏ పూజ చేసుకున్నా వినాయకుడికి అయితే పూజ చేసుకుంటాం కదా, అలాగే వినాయక స్వామిని కూడా పెట్టుకోవాలండి. నా దగ్గర అయితే చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి కాబట్టి బాగుంటుందని పెట్టానండి. అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహము, అలాగే లక్ష్మీ అమ్మవారి విగ్రహం కూడా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను పెట్టానండి. మీరైతే పెట్టాల్సిన పని లేదు. స్వామివారు అమ్మవారు కలిపి ఉన్న ఫోటో పెట్టుకోండి, సరిపోద్ది.
అలాగే వినాయకుని కూడా పసుపు గణపతిని అయితే చేసుకొని పెట్టుకోండి. పసుపు గణపతిని చేసుకొని పెట్టుకుంటే సరిపోద్దండి. ఈ పూజలోనైతే విగ్రహాల వరకు వస్తే నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వీడియో షేర్ చేస్తున్నాను కాబట్టి పెట్టాను. మీరైతే పెట్టాల్సిన పని లేదండి. ఇంకా అందంగా అలంకరించుకోవాలి. ఫస్ట్ అయితే తులసిమాల వేసుకోవాలండి. తర్వాత మన దగ్గర ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులు పెట్టి మనం అలంకరణ అయితే చేసుకోవాలండి. ఇంకా ఇక్కడ పసుపు గణపతిని అయితే చేసుకున్నానండి. పసుపు గణపతి దగ్గర పువ్వులు పెట్టుకొని, పసుపు కుంకుమ పువ్వులు పెట్టుకొని ఏంటంటే బెల్లం ముక్క అనేది నైవేద్యంగా పెట్టుకోవాలండి. వినాయకుడికి అయితే మనం ఏ పూజ చేసినా వినాయక స్వామి వారికి పూజ అనేది చేసుకుంటాం కదా. మనం చేసే పూజలో ఏ విఘ్నాలు లేకుండా ఉండాలని చెప్పి మనం వినాయక స్వామికి అయితే పూజ చేసుకోవాలండి. కానీ ఇప్పుడు నేనైతే క్రిందటిసారి చేసేటప్పుడు అయితే కలసం పెట్టలేదండి. ఈసారి అయితే కలసం కూడా పెట్టాను. అందరూ చాలామంది చెప్తున్నారు కదా అని కలసం పెట్టానండి. మీరైతే కలసం పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదా స్వామివారిని ఏంటంటే పూజ అనేది కలసం రూపంలో కూడా పూజ చేసుకోవచ్చండి. ఆ వెంకటేశ్వర స్వామికి కలసం రూపంలో కూడా పూజ చేసుకోవచ్చండి. ఉంటే పెట్టుకోవచ్చు. నేను ఫస్ట్ సంవత్సరం చేసేటప్పుడు అయితే కలసం కూడా పెట్టలేదండి. ఇప్పుడైతే పెట్టాను కలసం. అందరూ చెప్తున్నారు కదా అని, కానీ కలసం పెట్టకపోయినా పర్వాలేదండి. మనకి ఎలా వస్తే అలా చేసుకోవచ్చండి. ఇంకెక్కడ వచ్చేసి 7 పిండి ప్రమిదలు అనేది చేసుకున్నాను కదా. 7 పిండి ప్రమిదలను కూడా ఇక్కడైతే పెట్టుకుంటున్నానండి. ఇంకా మనం తమలపాకులో కానీ ఏవైనా సరే కింద మట్టుగా ఉట్టిగా క్లాత్ మీద అయితే పెట్టకూడదండి. పిండి ప్రమిదలు కిందనైతే తమలపాకులు కానీ ఏవో ఒక ఆకులు మీకు ఉంటే పెట్టుకోవచ్చండి. జామాకులు కానీ తమలపాకులు కానీ, తమలపాకులు ఇప్పుడు ఎక్కడా దొరుకుతాయి కాబట్టి కార్తీక మాసం కాబట్టి మీరు ఏంటంటే తమలపాకులు పెట్టుకోవచ్చు, లేదా జామాకులు పెట్టుకున్నా పర్వాలేదండి. కానీ ఉట్టి పిండి ప్రమిదల్ని కిందన క్లాత్ మీద అయితే పెట్టకూడదు. ప్రమిదలే కాదండి, కుందుల్ని కూడా కిందన పెట్టకూడదు. కిందన ఆకో ప్లేటో ఏదో ఒకటి అయితే పెట్టాలి. ఇంకా మనము ఈ 7 పిండి ప్రమిదలతో సహా దీపం పెట్టుకోవడానికి పక్కన కుందులు అయితే పెట్టుకోవాలి. ఏ కుందులైనా పర్వాలేదండి. నా దగ్గర వెండి కుందులు ఉన్నాయి కాబట్టి పెట్టుకున్నాను, లేకపోయినా పర్వాలేదండి. ఇంకా లక్ష్మీదేవి కుందులు కూడా ఉన్నాయండి. బాగా కనబడుతుంది కదా అయితే అనేసి నేనైతే పెట్టుకున్నాను. ఇక్కడైతే బాగా కనబడుతుంది కదా అని చెప్పి నేనైతే పెట్టుకున్నానండి. మీ దగ్గర మామూలుగా కుందులు 2 పెట్టుకొని 7 పిండి దీపాలు అయితే పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడైతే దీపాలకైతే మనము నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా రెండు రెండు ఒత్తులు చొప్పున అయితే వేసుకోవాలి. అదే మీరు ఎక్కువ పిండి ప్రమిదలు చేయలేము అనుకుంటే మట్టుగా 2 ప్రమిదలు చేసి 7 7 ఒత్తులు చొప్పున పెట్టండి. లేదా వారంకి ఒక ప్రమిద అదే పిండి దీపాలు చేసుకొని 7 ఒత్తులు వేసుకోండి. రెండో వారం 2 పిండి ప్రమిదలు, ఫస్ట్ వారం ఒక పిండి ప్రమిద అలా పెట్టుకున్నా పర్వాలేదు. లేదా వారంకి ఒక పిండి ప్రమిద పెట్టుకొని కుందులు పెట్టుకొని దీపారాధన చేసుకోవచ్చు. అప్పుడు మట్టుగా 7 ఒత్తులు అయితే కలిపి వెయ్యాలండి. ఇప్పుడు నేను 7 పిండి ప్రమిదలు పెట్టుకున్నాను కాబట్టి 2 2 ఒత్తులు చొప్పున వేసుకున్నాను. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చండి. ఈ వ్రతానికైతే నియమాలు అయితే ఏమీ ఎక్కువ ఉండవండి. మనం మనస్ఫూర్తిగా మనకి సంకల్పం చెప్పుకొని ఆ స్వామివారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. చాలా మంచిది కూడాను. అలాగే మనం ఎలాంటి కోరిక కోరుకున్నా 7 వారాల్లో కంపల్సరీగా తీరుతుందండి. నాకైతే జరిగింది కాబట్టే నేను చెప్తున్నానండి. చాలా మంచిది ఈ పూజ చేసుకుంటే. అందుకోసం నేనైతే ఇంకా కార్తీక మాసం కదా అని స్టార్ట్ చేశాను. ఇంకా నేను ముందు వీడియోలో త్రినాథ స్వామి పూజ పెట్టాను కదా. నేనైతే శనివారం వెంకటేశ్వర స్వామి 7 శనివారాలు వ్రతం చేసుకున్నానండి. అలాగే ఆదివారం త్రిమూర్తులు పూజ చేసుకున్నాను. అలాగే సోమవారం మూడో సోమవారం ఒంటిపూట కాదండి, చుక్క చూసి భోజనం అయితే చేశాను. ఈ కార్తీక మాసం మంచిది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎలాగైతే నేను చేసుకున్నాను. కానీ వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇలాగైతే సర్దుకున్నానండి. ఇంకా 7 నువ్వులుండలు పెట్టుకున్నాను. అలాగే పానకం పెట్టాను, వడపప్పు, సలివిడి, పానకం, 7 అరటిపళ్ళు అండి. అలాగే స్వామివారికి నల్ల ద్రాక్ష అంటే ఇష్టం, నల్ల ద్రాక్ష పెట్టుకుంటే మంచిదండి. అలాగే మీ దగ్గర ఎన్ని రకాల పళ్ళున్నా పెట్టుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. నేనైతే ఇక్కడ చిమ్లీ ఉండలు 7 పెట్టుకున్నాను. అదే నల్ల నువ్వులు 7 పెట్టుకున్నానండి. నల్ల నువ్వులైనా పెట్టుకోవచ్చు, తెల్ల నువ్వులైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ పానకం పెట్టుకున్నాను. వడపప్పు ఎలాగా పెట్టుకుంటాం కదా, వడపప్పు, చిన్న బెల్లం ముక్క, చలిమిడి, ఇంకా నల్ల ద్రాక్ష, 7 అరటిపళ్ళు చొప్పున 7 పెట్టుకున్నానండి. ఊదత్తులు కూడా మనం 7 వెలిగించాలి. ఇంకా అయితే ఇక్కడ దీపారాధన అయితే చేసుకున్నానండి. నా స్వామివారికి దీపారాధన చేసుకుంటూ మనకి ఏ కోరిక ఉందో ఆ కోరిక అనేది స్వామివారి ముందు చెప్పుకుంటూ మనమైతే దీపారాధన అయితే చేసుకోవాలండి. చాలా మంచిది. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. నేను అనుకున్న కోరిక అనుకున్న దానికన్నా మంచిగానే జరిగింది. అందుకోసం అయితే వీడియో మళ్ళీ షేర్ చేస్తున్నానండి. ఇంకా నేనైతే అప్పుడు నేను మామూలుగా ఫోన్లో పెట్టి చేసుకున్నాను ఫస్ట్ సారి చేసుకునేటప్పుడు. ఈ సంవత్సరం అయితే 7 శనివారాల వ్రతం బుక్ అయితే తెచ్చుకున్నాను. కానీ నాకైతే ఈ బుక్ కొంచెం అర్థమైంది, కొంచెం అర్థం అవ్వలేదండి. కానీ మీకు కానీ అర్థమైతే బుక్ తెచ్చుకోండి, లేదంటే ఫోన్లోని స్వామివారి అష్టోత్తర శతనామావళి పెట్టుకొని పూజ చేసుకోండి. ఇంకా కథ అని చెప్పినా సరే స్వామివారి కథ కూడా వస్తుంది. 7 శనివారాల వ్రతం కథ అంటే వస్తుంది. అది కూడా తెచ్చుకొని ఫోన్ పెట్టుకొని మీరైతే ఈ పూజ చేసుకోండి. ఇంకా నేనైతే ఆ రోజు చాలా బాగా పూజ చేసుకున్నానండి స్వామివారికి. మొదటి వారం అయితే నా పూజ ఎలా జరిగింది, చాలా బాగా జరిగిందండి పూజ అయితే. ఇంకా నాకు తెలిసింది మీతో షేర్ చేస్తున్నానండి. కానీ ఇందులోని మనకి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చండి. ఎందుకంటే జాబులకి వెళ్తారు, ఇంటి దగ్గర ఉండరు కదా చాలామంది. అలాంటప్పుడు మీరు ఏంటంటే శనివారం రోజు ఇలా పీట పెట్టుకోకపోయినా మనము పూజా మందిరంలోనే వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని, కానీ కంపల్సరీగా తులసిమాల అయితే పెట్టుకోవాలి. తులసిమాల కానీ తులసి కొమ్మ కానీ పెట్టుకొని ఒక పిండి ప్రమిదలో 7 ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలండి. పిండి ప్రమిదలో 7 ఒత్తులు వేసి చేసుకోవాలి. అలాగే కుందులు కూడా మనం పెట్టుకొని దీపారాధన చేసుకోవాలండి. అలా 7 వారాలు చేసుకొని 7వ వారం ఇప్పుడు నేను చేసినట్టు 7వ వారం చేసుకోండి, చాలా మంచిది. కానీ మీకు చెప్తే నమ్మరు, కానీ నిజంగా 7 వారాలు అయ్యేలోపు అయితే మటుగా మనకి కోరిక అనేది కంపల్సరీగా తీరుతుందండి. నాకు జరిగింది, అందుకోసం మీతో కూడా వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా నేను ఆ బుక్ చదువుకుంటూ ఆ బుక్లో ఉండేటట్టే నేనైతే పూజ అయితే చేసుకున్నాను. నాకైతే పూజ ఆ రోజు అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా ఇక్కడ మా వారు మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయాడు, అలాగే మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు కాబట్టి నేనైతే ఒక్కదాన్నే పూజ చేసుకున్నానండి. ఇంకా భార్యాభర్తలు ఇద్దరూ ఉండి చేసుకున్నా మంచిదే, కానీ ఒక్కలోని చేసుకున్నా కూడా చాలా మంచిది. ఇంకా ఉదయం పూజ చేసుకుంటాం కదా, తెల్లవారుజామున చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా తెల్లవారుజామున వీలు కాకపోతే 9:30 10 లోపు అయితే చేసుకోవచ్చండి ఈ పూజ అయితే. ఇంకా ఉదయం దీపారాధన చేసిన తర్వాత సాయంత్రం వచ్చేసి మళ్ళీ ఈ పిండి ప్రమిదలు తీసి మామూలు కుందుల్లోనైతే దీపం పెట్టుకోవాలండి. ఇంకా మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే మటు కామెంట్ చేయండి.
నేనైతే మీ కామెంట్స్కి రిప్లై ఇస్తానండి. ఎందుకంటే కొంచెం కొంచెం అర్థం అవ్వకపోతే మట్టుగా కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేసుకున్నాను. నేను ఇలాగ రెండో సంవత్సరం అయితే చేసుకుంటున్నానండి. స్టార్ట్ చేశాను. మొదటి వారం పూజ అయితే ఇలాగైంది. సప్త శనివారాల వ్రతం అయితే మొదటి వారం చేసుకున్నాను ఇలాగైతే. ఇంకా వచ్చే వారం కూడా చేసుకుంటానండి. వచ్చే వారం షార్ట్ వీడియోగా పెడతాను, కానీ ఏడో శనివారం చేసుకుంటాను కదా, అప్పుడు మళ్ళీ వీడియో కూడా పెడతానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూశారు కదా, లేదంటే వారం వారం పెట్టమన్నా పెడతాను, ఏదైనా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పెట్టుకున్నాను కదా ప్రసాదాలు, అవి పెట్టుకొని ఇలాగైతే పూజ చేసుకున్నానండి. కథ చదువుకొని చాలా బాగా అయ్యింది. ఇంకా నా కోరిక ఏంటి నెరవేరింది అనేది కూడా ఒక వీడియోలోనైతే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మట్టుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.